జెకర్యా దేవుని యొక్క దూత వచ్చి జకర్యాతో మాట్లాడుతుంది అనమాట. కుడివైపు నిలబడి ప్రవచించి ఏమని మాట్లాడితే, జెకర్యా నువ్వు భయపడకుము, నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని కని ఇచ్చునని దేవుడి దేవదూత దేవుని యొక్క వార్త మోసుకొని ఆ సన్నిధిలో ధూపం వేసే స్థానానికి వచ్చి జకర్యాకి చెప్తది. చెప్పినప్పుడు అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని. అంటే దేవుడు చెప్పిన మాట తూచా తప్పకుండా పాటించేటటువంటి వ్యక్తి జెకర్యా. జెకర్యా అలా కొన్ని సంవత్సరాలు గడుస్తూ గడుస్తూ దేవుడితో కొన్ని సంవత్సరాలు గడిపిండు అనమాట. ఆ సమయం అందు ఒక రోజు దేవుడి ధూపస్తంభం వేస్తుండగా, జెకర్యా దేవుడి సన్నిధిలో ధూపస్తంభం వేస్తుండగా, ధూప సమూహం అందు ప్రజల సమూహం అంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత ధూపవేదిక కుడివైపునకు నిలిచి అతని కనబడగా జెకర్యా అది చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. జెకర్యా ఎలిజబెతులు ఇద్దరు వృద్ధులు అనమాట. ఇద్దరు వయసు అయిపోయిన వాళ్ళు. వీరిద్దరికి దేవుడు గర్భఫలంగా ఎవరిని దయచేస్తాడంటే బాప్తీసం ఇచ్చి యోహానుని గర్భ.
అప్పుడు వారితో మాట్లాడలేకపోయినందున ఆలయమునందును అతనికి దర్శనము కలిగినదని వారు గ్రహించిరి. అప్పుడు అతను వారికి సంజ్ఞలు చేయుచు మూగవాడై ఉండెను. అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను. ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెతు గర్భవతి అయ్యెను. మనుష్యులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములో ప్రభు ఇలాగున చేసెననుకొని 5 నెలలు ఇతరుల కంట పడకుండెను.
చాలు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అసలు దేవుడే.
జెకర్యా అతను చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తల్లిదండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. జెకర్యా, ఇది నాకెలాగూ తెలియను, నేను ముసలివాడాయను, నా భార్యయు బహుకాలము గడిచినది అని దూతతో చెప్పగా, దూత, నేను దేవుని సమ్ముఖమునందు నిలుచు గాబ్రియేలును, నీతో మాట్లాడుటకును ఈ సువార్తమానమును నీకు తెలుపుటకును పంప.